చికెన్ పకోడీ అనగానే బయట మసాలాలు తీసుకొచ్చేసి వెంట వెంటనే కలిపి వేయడం కన్నా కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలాలతో వేసుకుంటే ఆ టేస్టే వేరనమాట. ఇప్పుడు చూసే వీడియోలో కంప్లీట్గా డిఫరెంట్ ప్రాసెస్ అనమాట. కార్న్ ఫ్లోర్, మైదా లాంటివి ఏవి కూడా వేయకుండా చేస్తారు. ఫస్ట్ దీనికోసం ఒక చిన్న మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం మీరు 7-8 వరకు ఎండుమిర్చి కట్ చేసి వేసుకోండి. అలాగే అర స్పూన్ వరకు మిరియాలు, అర స్పూన్ జీలకర్ర, దాంతోపాటుగా ఒక ఫుల్ స్పూన్ వరకు ధనియాలు, అర స్పూన్ వరకు సోంపు, అలాగే చెక్క అనేది కొద్దిగా ఇలాగ కట్ చేసుకొని వేసేసుకొని లోపల వరకు బాగా ఫ్రై అవుతుంది. 4 వరకు లవంగాలు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 3 స్పూన్ల వరకు బియ్యం కూడా వేసేసుకొని బియ్యం కూడా కాస్త కలర్ చేంజ్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మీరు కాస్త గోరువెచ్చగా అయ్యే వరకు చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లో వేసేసుకుని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మెత్తగా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. బియ్యం వేసుకున్నాం కాబట్టి ఈ బియ్యం మొత్తం కూడా పొడిలాగా అవ్వాలన్నమాట. ఒకవేళ అలా పొడిలా అవ్వకపోతే జల్లించుకోండి మీరు, మెత్తని పౌడర్ వచ్చేలాగా అప్పటి వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత ఇందులోనే మీరు ఇప్పుడు కొద్దిగా మసాలాలో యాడ్ చేయాల్సింది ఉంటుంది. అవి ఏంటంటే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక స్పూను కారము, అర స్పూన్ వరకు గరం మసాలా, దాంతోపాటుగా ఒక పెద్ద ఉల్లిపాయ, 4-5 పచ్చిమిర్చి, కరివేపాకు, అరచెక్క నిమ్మరసము, దాంతోపాటుగా 2-3 స్పూన్ల వరకు నూనె, అలాగే కొద్దిగా పెరుగు వేసేసుకోండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ మాత్రమే. వీటన్నిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా మసాలా అనేది తెచ్చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో చికెన్ పీసెస్ వేసేసుకోండి. ఇలా చిన్నగా ఉండాలన్నమాట చికెన్ ముక్కలు, అప్పుడైతేనే మసాలా బాగా పడుతుంది. అలాగే ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం తీసుకోదు. ఈ చికెన్ పీసెస్కి మొత్తం మసాలా అంతా కూడా పట్టించేసుకుని ఒక 2 గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అప్పుడైతే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా ఆయిల్ మొత్తం బాగా హీట్ అయిన తర్వాత మీరు ఇంకా డైరెక్ట్గా డీప్ ఫ్రై చేసేసుకోవడమే. చికెన్ పకోడీ అంటే డబల్ టైం ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇది కంప్లీట్లీ డిఫరెంట్ ప్రాసెస్ కాబట్టి ఒకసారి బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చూస్తేనే నోరూరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.